హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తులారాశి వారి జాతకులకు ఆగస్టు మాసంలో పంతొమ్మిదవ తేదీ సోమవారం తిథి నాడు రాఖీ పండుగ పర్వదినాన ఈ రోజున మీకు ఎటువంటి ఫలితాలే కలగబోతున్నాయి. ఈ రోజున మరి ముఖ్యంగా మూడు ప్రమాదాలు ఉన్నాయి, తస్మాత్ జాగ్రత్త. గోచర రీత్యా ఇలా జరగబోతోంది. అయితే ఈ ప్రమాదాల బారి నుండి మీరు బయటపడాలి అన్నా, ప్రశాంతవంతంగా ఉండాలన్నా, కష్టాలు రాకుండా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ విధమైన జాగ్రత్తలు తప్పక పాటించాలి. ఇవి సూచనలు మాత్రం కాదండి, తులారాశి వారి జాతకులు ఖచ్చితంగా మీకు హెచ్చరికలు అని చెప్పడంలో సందేహమే వలదు. అలాగే మీరు ఈ రోజున ఈ దేవత ఆరాధన చేయండి, ఈ పరిహారం తప్పక పాటించండి. రాబోతున్న పరిస్థితుల నుంచి, ప్రమాదాల నుంచి తప్పక బయటపడగలుగుతారు. అసలు తులారాశి వారి జాతకులకు ఈ యొక్క పౌర్ణమి తిథి నుండి ఎలా ఉండబోతుంది, ఈ రోజున ఎటువంటి ప్రమాదాలు మీకు సంభవించబోతున్నాయో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. తులారాశి రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు తులారాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. తులారాశి వారి జాతకులు వీలైనంత జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజున ఎటువంటి ప్రయాణాలు అయితే అస్సలు పెట్టుకోవద్దు. ఎవరిని కలవడానికి బయటికి వెళ్ళొద్దు. వ్యాపారంలో ఉన్న తులారాశి జాతకులు ఈ రోజున ఎటువంటి నూతన పరిచయాలు కానీ లేదా ఎవరినైనా కూడాను కీలక వ్యక్తులను కలవడానికి అస్సలు వెళ్ళవద్దు. ఈ రోజున అస్సలు అనుకూలం కాదు తులారాశి జాతకులకు. ఎందుకంటే వీరు మట్టి పట్టుకున్న బంగారం అయ్యే రోజుల నుంచి బంగారం పట్టుకున్న మట్టి అయ్యే రోజులకు వచ్చేశారు. ఈ రోజున మాత్రము ఇటువంటి కీలక పరిస్థితులు మీ జీవితంలో మిమ్మల్ని చాలా వరకు కూడాను మానసిక ధైర్యం కోల్పోయేలాగా చేస్తాయి. అత్యంత అననుకూల ఫలితాలు అయితే ఈ రోజున పొందుకోబోతూ ఉన్నారు. ఏ నూతన పనిని కార్యాన్ని ఈ రోజున తలపెట్టదలచిన వెంటనే పోస్ట్ పోన్ చేసుకోవడం చాలా ఉత్తమం. అలాగే పోటీ పరీక్షలు రాస్తున్నటువంటి తులారాశి జాతకులు ఈ రోజున ఎటువంటి పరీక్ష ఉన్నప్పటికీ కూడాను మీరు వెళ్లి మీ పని మీరు చూసుకుని వచ్చేయడం మంచిది. అలా కాకుండా మీరు వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ ఎవరితో అయినా సరే మాట్లాడడము, ఎవరైనా తగాదాలు ఆడుతుంటే అక్కడికి వెళ్లి మీరు అక్కడ పాల్గొనే ప్రయత్నం ఇలాంటివి అస్సలు చెయ్యొద్దు. ఏ విధమైన సమస్యల్లో తలదూర్చవద్దు. ఎవరి సమస్యల్లో కూడాను తగు న్యాయం చెప్పే ప్రయత్నం అసలే చెయ్యొద్దు. మీ యొక్క సలహా సూచనలు ఎదుటి వారికి ఈ రోజున అస్సలు వినసొంపుగా ఉండవండి. ఎదుటి వారు మిమ్మల్ని అపార్థం చేసుకునే అవకాశాలే పుష్కలంగా కనిపిస్తున్నాయి. నూటికి రెండు వందల శాతం ఇలాగే ఉండబోతుంది తులారాశి జాతకులు. ఈ రాఖీ పండుగ పర్వదినం నాడు మీ జీవితంలో అత్యంత అననుకూల దినంగా చెప్పడం తప్పదు. ఒకదాని వెంబడి ఒకటి ఇబ్బందులు మిమ్మల్ని చాలా వరకు కూడా మానసికంగా కృంగతీస్తాయి. ఈ రోజున సంతానం మిమ్మల్ని మాట అనే ప్రమాదం కూడా కనిపిస్తుంది. సంతానం విషయంలో ఈ రోజున మీరు చాలా వరకు కూడాను చెడు అయిపోతారు. వారు మిమ్మల్ని లెక్క చేయరు. ఈ రోజున వారు మీతో మాట్లాడే తీరు మిమ్మల్ని చాలా వరకు కూడాను భయానక పరిస్థితుల్లోకి నెట్టేస్తుంది. వారి జీవితం వారిది అన్నట్లుగా మాట్లాడతారు. మీరు అస్సలు ఈ విషయాన్ని జీర్ణించుకోలేకపోతారు. సంతానం విషయంలో ఈ రోజున మీరు ఏ విధమైన నిర్ణయాలు తీసుకోవద్దు. ఆవేశంలో కానీ బాధలో కానీ ఏ విధమైనటువంటి మాట తూలనాడవద్దు. వారికి అవగాహన లేక మాట్లాడుతున్నారు. మీరు పూర్తి అవగాహనతో మాత్రమే మాట్లాడాలి. ఈ రోజున వారి విషయంలో ఏ విధమైనటువంటి అనాలోచిత నిర్ణయాలు తీసుకోవద్దు. వారు ఏదైనా మాట్లాడినా బుజ్జగించే ప్రయత్నం చేయండి, లేకపోతే గనక ఓర్పుగా ఉండే ప్రయత్నం చేయండి. వారు ఈ రోజున దురలవాట్లకు లోను అయ్యే ప్రమాదం ఉంది. ఈ విషయం మిమ్మల్ని చాలా వరకు కూడాను కృంగతీస్తుంది. ఈ రోజున ధనపరంగా తులారాశి జాతకులు చాలా అప్రమత్తంగా ఉండాలి. కన్ను వెళ్లిన చోటికి కాలు వెళ్లకూడదు అంటారు పెద్దలు. ఈ రోజున మీ యొక్క మనసు చాలా వరకు కూడాను చంచలత్వంతో నిండిపోతుంది. వద్దు అనుకున్న పనినే చేస్తారు. మీ యొక్క తత్వం అది కాదు. ధనాన్ని వృధాగా ఖర్చు చేయడం మీ అలవాటు కాదు. కానీ ఈ రోజున మీకు ఏమవుతుందో తెలియదు. చంచలత్వంతో కూడినటువంటి మనస్సు ఉంటుంది. ఈ పౌర్ణమి తిథి నాడు తులారాశి వారి జాతకులు ధనం విషయంలో అనాలోచితంగా ప్రవర్తిస్తారు. ఎక్కువ ధనంతో కూడినటువంటి వస్తువులు కొనుగోలు చేయడం కానీ, లేకపోతే గనక అనవసరపు వ్యసనాలకు అలవాటు అవడం కానీ, లేకపోతే గనక అనవసరంగా ఎవరికైనా సరే సహాయం చేయడం కానీ, అంటే అర్హత లేని వారికి ధన సహాయం చేయడం కానీ చేస్తారు. ఈ ప్రమాదం నుండి మిమ్మల్ని వారిస్తూ కుటుంబ సభ్యులు ఎంత వద్దు అని చెప్పినా మీరు అస్సలు వినిపించుకునే ప్రయత్నం చెయ్యరు. కుటుంబ సభ్యుల యొక్క మాటలు మీకు అస్సలు చెవిన ఎక్కవు. ఈ రోజున ధనపరంగా ప్రమాదం జరుగుతుంది. సొంత నిర్ణయాలు అస్సలు తీసుకోకూడదు తులారాశి జాతకులు. ఒకవేళ తీసుకున్నారంటే గనక మీ యొక్క కష్టార్జితం అంతా కూడాను నవ్వుల పాలు అయిపోతుంది. బూడిదలో పోసిన పన్నీరు అయిపోతుంది. చేసిన సహాయం తాలూకా గుర్తింపు కూడా కలగదు. అలాగే ఈ రోజున ఎవరైనా సరే మీ వద్ద అప్పు తీసుకుంటే గనక తిరిగి తీసుకునే ప్రయత్నం చెయ్యొద్దు. ఈ రోజున వారి వద్ద నుంచి ధనం తిరిగి తెచ్చుకునేందుకు వారితో పరుషంగా మాట్లాడడము, మాట జారడము, చులకన చేసి మాట్లాడడము ఇటువంటి పనులు అస్సలు చెయ్యొద్దు.
ఇలా చేయడం రీత్యా మీకే ఇబ్బంది కలుగుతుంది. ధనమిచ్చి సొమ్ము పోయే శని పట్టే అన్న చందాన ఈ రోజున తులారాశి వారి జాతకులు ఎదుటి వారితో మాటలు పడాల్సి వస్తుంది. మీ యొక్క తత్వం తాలూకా మచ్చ పడిపోతుంది. ఈ రోజున మానసికంగా ఇది వేదనకు గురి చేస్తుంది. మీరు పుణ్యం చేద్దామనుకుంటే పాపం ఎదురై వస్తుంది. ఇచ్చిన వారు సన్నిహితులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఎవరైనా కావచ్చును. మీ వద్ద తీసుకున్నటువంటి వారు మీ వద్ద తీసుకుని మీకు నిందలు కలగచేస్తారు. ఈ రోజున అవమానం కలగచేస్తారు. మీ మీద వేరొకరికి వేరే విధంగా చెప్పే ప్రయత్నం చేస్తారు. మిమ్మల్ని శత్రువుల కింద తయారు చేస్తారు. మీరు ఇచ్చినటువంటి ధనాన్ని కూడాను మీరు ఇచ్చినటువంటి ధనాన్ని కూడా సహాయాన్ని కూడా వారు మర్చిపోతారు. ఎందుకంటే డబ్బు అవసరం అలా ఉంటుందండి. వారు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మీరు అడగడం రీత్యా ఇలా ఇబ్బందులు కలుగుతాయి. కావున ఈ రోజున ఎవరికైనా సరే ధనాన్ని ఇచ్చి ఉంటే గనక వసూలుకు మాత్రం అస్సలు వెళ్లదు. ఈ విధమైనటువంటి ప్రమాదాన్ని తులారాశి జాతకులు కోరి కోరి తెచ్చుకోవద్దండి. ఈ రోజున ఈ మూడు విషయాల్లో అప్రమత్తంగా ఉండండి. మొత్తం మీద మాట విషయంలో జాగ్రత్త, చేతల విషయంలో జాగ్రత్త, అదేవిధంగా ఆలోచనల విషయంలో కూడా చాలా చాలా అప్రమత్తంగా ఉండాలి. కుటుంబ సభ్యుల యొక్క ప్రోత్సాహకం ఈ రోజున మీకు చాలా వరకు కూడా ఉపయుక్తంగా ఉంటుంది. కావున వారి యొక్క ఆలోచనలు కూడా ప్రతి విషయంలో పరిగణలోకి తీసుకోండి. ఈ రోజు అంతా జాగ్రత్తగా ఉండండి. పని మీద ఎక్కడికి వెళ్లొద్దు, ఎవరిని కలవద్దు, కీలక నిర్ణయాలు అస్సలు తీసుకోవద్దు. కుటుంబం దగ్గర, ఇంటి బయట కూడాను మౌనం వ్యవహరించండి, ఓర్పుగా ఉండండి. ఈ రోజున శివారాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. వీలు కుదిరితే గనక శివాలయానికి వెళ్ళండి. పరమశివునికి రుద్రాభిషేకాన్ని చేయించే వీలు ఉంటే చేయించండి. మీకు తోచినంత దేవాలయంలో పేదవారికి దానంగా ఇవ్వండి. అన్నార్థులకు అన్నాన్ని అన్నదానం రూపంలో ఇవ్వడం రీత్యా వారి యొక్క ఆశీర్వాదాలతో మీ పరిస్థితి నుంచి బయటపడగలుగుతారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా తులారాశి వారి జాతకులకు ఎలా ఉండబోతుందో, ఎటువంటి ఫలితాలు అయితే మీరు పొందుకోబోతున్నారో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మీకు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.